అంటే ఇప్పుడు కాంతారా వన్ కి ఆయన తెలుగులో మాట్లాడారు, ఇప్పుడు అడిగితేనేమో తెలుగు రాదని చెప్తున్నారు. మరి దీన్ని ఏమంటారు?
ఇంకా అది నవ్వొచ్చింది అన్న. అప్పుడేం తెలుగు బ్రహ్మాండంగా మాట్లాడారు, మరి నేర్చుకున్నాడు వచ్చాడో ప్రిపేర్ అయ్యి వచ్చాడో తెలియదు, కానీ ఇక్కడ తెలుగు అనేప్పటికీ కొద్దిగా బాధ వేసింది ఆ విషయం కూడా.
మరి తెలుగు తెలుగు సినిమాలు కాంతారా సినిమా అలాగే కేజీఎఫ్ సినిమా ఇలాంటి సినిమాలు తెలుగు సినిమాలు కాదు, కానీ అక్కడికంటే ఇక్కడే ఎక్కువ అయిపోయింది, ఇక్కడే ఎక్కువ ఆదరణ వచ్చింది, ఇక్కడే మనల్ని ఎక్కువ అభిమానించారు. మరి ఇంత అభిమానిస్తున్నప్పుడు మనము వాళ్ళు మన సినిమాలు ఎందుకు అలా చేయడం?
అన్న డైరెక్టర్లో కూడా మన వాళ్ళు బాగా వీక్ అయ్యారు, అది పెద్ద మైనస్. దానివల్ల ఏంటంటే ఒక పక్క సినిమా బయట రాస్తుంది వచ్చినా కూడా మన వాళ్ళు అభిమానం చూపిస్తున్నారు. అదన్నా అది అదే ఇది ఫ్యాన్స్ రకంగా ఇట్లా వాతావరణం ఫేసుల విషయంగా వెళ్ళింది అనుకో మన వాళ్ళు అస్సలు తగ్గరు.
సరేనా, ఇప్పుడు మనకి కన్నడ రాదు, అది మాట్లాడకపోతే తప్పని చెప్పేసి అంటారు వాళ్ళు. మరి ఎంతవరకు కరెక్ట్ అంటారు? మన సినిమాలు చూడకపోతే కూడా తప్పే అనొచ్చు కదా మరి.
మన తెలుగు భాష అనేది ప్రపంచం మొత్తం ఉండాలి, ఓకేనా? తెలుగు రానాడు ఎదవ అనేది ఎన్నో పాఠాల్లో మనం చూసాం. వాళ్ళు ఎదవలుగా ఫీల్ అవ్వాలి. ఇప్పుడు మనం ఎటువంటి అల్లర్లు చేయకుండా ఉంటే రేపు కటౌట్ల దగ్గర కానీ ఏదైనా ఏంటంటే కింద బాల జూనియర్ ఎన్టీఆర్ ఫోటో పెడతారు, మళ్ళీ అది ఏదో రకంగా వెళ్ళిపోయేటట్టు చేస్తారు రాజకీయాలు. కాబట్టి మన అభిమానులు కానీ పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ కాముగా ఉండటం చాలా చాలా మంచిది,
సరే ఫైనల్ మీరు ఏమంటారు? కాంతారా బాయ్కాట్ చేద్దామా వద్దా?
చేయొద్దన్న. ఎందుకంటే మన పవన్ కళ్యాణ్ గారు కూడా మొన్న రీసెంట్గా చెప్పారు కాబట్టి పవన్ కళ్యాణ్ నిజమైన అభిమాని చెయ్యడు, దాని జోలికి వెళ్ళడు.
ఇంకొక ఫోటో అయినా వేస్తే మన వాళ్ళు ఏం చెప్పారనుకో, ఆయనకే సంబంధం ఉంటుంది ఎన్టీఆర్ ఫ్యాన్స్కి. వాస్తవంగా అవతల ఎవడైతే హీరో ఉన్నాడో నిజంగా ఇప్పుడు ఈ మధ్య కాలంలో మొన్న ఈవెంట్ జరిగినప్పుడు కూడా పోయినసారి కాంతార రిలీజ్ అయినప్పుడు తెలుగులో మాట్లాడి చక్కగా మన అందరినీ వేడుకున్నాడు, గొప్ప విజయం.
తెలుగు రాదన్నాడు.
సరిగా రాదండి, తర్వాత కొన్ని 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 కన్నడలో మాట్లాడాడు. మరి వేళ ఎందుకు మాట్లాడలేదు? అసలు కనీసం తెలుగు పదం కూడా మాట్లాడకుండా అహంకారంతో మాట్లాడాడంటే మరి అలాంటి వ్యక్తుల్ని నిలువరించకపోతే రేపు పొద్దున మనల్ని చాలా తక్కువ స్థాయిలో చూసే అవకాశం ఉంది. కాబట్టి మనం కూడా ఎదిరించాలి, వాళ్ళని నిర్మూలి నిర్మూలించ నిర్మూలించాలి. కాబట్టి boycott చేయాలి.
ఓకే సార్, అట్లాగే సినిమాలు తెలుగులో కూడా బాగా సూపర్ హిట్ అవుతున్నాయి, కన్నడ కానీ అటు సైడ్. మరి వాళ్ళు తెలుగులో రిలీజ్ చేస్తున్నప్పుడు మన తెలుగు సినిమా కట్టా చేయడం ఎంత మటుకు కరెక్ట్ అంటారు?
కరెక్ట్ కాదు. ఎందుకంటే కన్నడ సినిమాలు ఎక్కువ పర్సెంట్ మన తెలుగులోనే ఎక్కువ విజయం సాధిస్తాయి. ఎందుకంటే అన్ని ఇండస్ట్రీలు అన్ని ప్రాంతీయ భాషల్లో సినిమాలు చక్కగా ఆదరించే మంచి మనసున్న ప్రేక్షకులు మన తెలుగు వాళ్ళు. కాబట్టి నేనేమంటానంటే అందరూ బాగుండాలి, అంద అన్ని ఇండస్ట్రీలు బాగుండాలి. ఇక్కడ ఒక మంచి కథ వచ్చిందంటే అందరూ చూడాలి, అక్కడ మంచి కథ వస్తే మనం అందరం చూడాలి. అంతేగాని మన కథలు మనమే చూసుకోవాలి, మనది మనమే చూసుకోవాలనే ధోరణిలో పనికిరాదు. ఇది ఎదగడానికి విరోధం. అది మనం ఈ ఆ స్థాయి ప్రపంచ స్థాయికి ఎదిగామంటే వీళ్ళ మన మన దర్శకులు అద్భుతమైన ప్రగతిని సాధించారు. ఏ ఇండస్ట్రీలో కూడా ఇంత అద్భుతమైన ప్రగతి సాధించిన వాళ్ళు లేరు ఎక్కడ ఏ దేశంలో కూడా. కానీ మన తెలుగు సినిమా కానీ, మన కన్నడ సినిమాలు కానీ, అలాగే మన తమిళ సినిమాలు కానీ అద్భుతమైన విజయాలు సాధిస్తూ ప్రపంచ స్థాయిలో అద్భుతమైన కలెక్షన్లతో పాటు భారతదేశానికి మంచి పేరు తెస్తున్నారు. మరి అలాంటప్పుడు ఇలాంటి నీచమైనటువంటి సంస్కారం లేనటువంటి పనులు చేసుకోవడం కన్నడ ఇండస్ట్రీ అది కరెక్ట్ కాదని చెప్పి నేను అనుకుంటాను.
ఇప్పుడు కాంతారా boycott అని చెప్పేసి ఒక ట్రెండ్ అయిపోతుంది అన్న.
ఇక్కడ రెండు విషయాలు ఆలోచించండి అన్న. కాంతారా సినిమా అనేది ఒక కన్నడ సినిమా, అది తెలుగులో డెబ్బై వస్తుంది, అది మనం ఆదరించాం కాంతారా వన్. అక్కడ కేజీఎఫ్ దగ్గర నుంచి కాంతారా వరకు మనం ఆదరించాం, అక్కడికంటే ఇక్కడే కలెక్షన్లు ఎక్కువ ఇచ్చాము, అక్కడికంటే ఇక్కడే ఎక్కువ మనం ఆదరించాం, హిట్ హిట్ కూడా అక్కడికంటే ఇక్కడే ఎక్కువైంది. కానీ ఒక తెలుగు వాడిగా ఆలోచిస్తే మన ఓజీ సినిమా పవన్ కళ్యాణ్ గారిది బెంగళూరులో మన బ్యానర్లు తీసేశారు. ఓజీ సినిమా ఓజీ సినిమాని బెంగళూరులో ఆడనీయకుండా బ్యానర్లు చించేయడం, సినిమాని బాయ్కాట్ చేస్తా అంటాం, అది తెలుగు భాష కాదు కన్నడ భాష అని అయితే అన్న. ఒకటి ఆలోచించండి, ఈ కన్నడ పీపుల్ ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఒక సినిమాని ఎంటర్టైన్మెంట్ రూపంలో చూడాలి, అక్కడ కూడా భాష ఏంటన్నా, ఇక్కడ భాష ముఖ్యం కాదు, మనిషి ముఖ్యం. ఇక్కడ తెలుగు సినిమా అనేది, కన్నడ సినిమా అనేది, మలయాళం సినిమా అనేది, తమిళ సినిమా అనేది, ఈ సౌత్ ఇండియన్ మూవీస్ అన్ని కలిసికట్టుగా ఉండి ప్రపంచాన్ని ఏలుతున్నాయి. ఇప్పుడు మీకు తెలుసో తెలియదు, ఒకప్పుడు మన సినిమాలు చూసేవాళ్ళు కాదు తక్కువ, కేవలం బాలీవుడే, షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్, అక్షయ్ కుమార్ వీళ్ళవే ఉండేది, సల్మాన్ ఖాన్ వీళ్ళవే. కానీ ఇప్పుడు టాలీవుడ్ మూవీ అయినా కానీ, బాలీవుడ్ కోలీవుడ్ మూవీ అయినా, శాండిల్వుడ్ శాండిల్వుడ్ మూవీ అయినా కానీ ప్రపంచానికి వెళ్ళిపోతుంది. పాన్ ఇండియా స్థాయి వెళ్ళిన దగ్గర నుంచి పాన్ వరల్డ్కి వెళ్ళింది ఇప్పుడు. మరి ఇంత ఆదరణ లభించిన మనము మనలో మనం ఎందుకు కట్టుకోవడము చేస్తారు, ఎందుకు చేయరు boycott అని చెప్పేసి. ఓజీ సినిమాని మీరు ఆడిచింటే అక్కడ ఇక్కడ జరిగేది కాదు. అక్కడ థియేటర్ యాజమాన్యం కన్నడ అతను కదా, ఆ రైట్స్ కొన్న అతను కన్నడ అతను కదా, ఏ కన్నడ వాడే కదా, కన్నడ అతనే కదా, ఏ అతను సపోర్ట్ చేయొచ్చు కదా. ఇక్కడ భాషగా చూడాల్సింది మనం కేజీఎఫ్ దగ్గర నుంచి కాంతార వరకు మనమే ఆదరించాం బాగా. తెలుగువాడు ఒకసారి ఆదరించాలి మొదలు పెడితే వాడు ఆదరించాడు, తర్వాత పూజ చేసుకొని గుండెలో పెట్టుకుంటాడు. కానీ మీరు అలా చేయరే, ఎందుకు ఇలా, ఎందుకు ఇంత వివక్షత? తెలుగు భాష అంటే ఎందుకు అంత వివక్షత చూపించడం మీరు? తెలుగు అంటే అంత దేశ భాషలందు తెలుగు లెస్స, మీకు తెలుసో తెలీదో. తెలుగు వాడిగా చెప్పుకోవడానికి గర్విస్తాం అందరం. తెలుగు వాడంటే గొప్పగా చెప్పుకుంటాం. తెలుగు జాతి ఖ్యాతి అంటే ఎంతో ప్రపంచానికి తెలుసు. తెలుగు వాడి వాడి నాడి వేడి అన్ని ప్రపంచానికి తెలుసు. అలాంటిది ఇప్పుడు తెలుగు సినిమా వెళ్తుంటే ఎందుకు అలా బ్యాన్ చేయడం? అన్ని సినిమాలు ఆదరించాం, కానీ ఇక్కడ ఎందుకు ఆదరించట్లేదు? ఎంటర్టైన్మెంట్ పర్పసే కదా, భాష కాదు మనిషి ముఖ్యం ఇక్కడ. అది ఆలోచించుకోండి. boycott ఎందుకు చేయరు చెప్పండి? చేస్తారు. అక్కడ ఒక ఒక మాట ఉంది కదా, మాటకు మాట దెబ్బకు దెబ్బ అని చెప్పేసి. అక్కడ పడినప్పుడు ఇక్కడ పడదా ఆ దెబ్బ? అలా చేయడం చాలా తప్పు. తెలుగు భాష అనేది చాలా వరకు గొప్ప భాష, మీకు తెలుసో తెలీదో. ప్రపంచంలో ఉన్న ప్రముఖులంతా చాలా మంది తెలుగు వారే ఉన్నారు. ఇప్పుడు ప్రముఖుల వల్ల తెలుగు భాష గొప్ప అని చెప్పట్లేదు, తెలుగు భాష గొప్పది కాబట్టి వాళ్ళు ప్రముఖులు అయ్యారు. ఇప్పుడు అంత ప్రముఖది, అంత అంత ఖ్యాతి జాతి చెందిన భాష తెలుగు భాష. తెలుగు వాళ్ళు ఒకసారి చూశారంటే, ఆదరి ఆదరించారంటే పూజిస్తారు. అంత గొప్ప తెలుగు వాళ్ళకి వాళ్ళ అవమానం జరుగుతుంది. ఈ అవమానాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఇది పద్ధతి కాదు, పద్ధతులు మార్చుకోండి. అందరం మన వాళ్ళే, మన వాళ్ళే అనుకోండి. మనం మనం అనుకుంటేనే సినిమాలు బాగుంటాయి, మనుషులు బాగుంటారు సినిమాల కంటే. ఫస్ట్ కన్నడ భాష రాకపోతే మనిషిగా చూడ చూడ చూడరు అని చెప్పేసి ఒకటి ఉంటుంది. అది ఎంతవరకు కరెక్ట్? చూడండి, వెళ్ళండి సినిమాలు. ఇక్కడ ఆదరిస్తున్నారు తెలుగు వాళ్ళు కూడా, మీరు కూడా ఆదరించండి ఆ సినిమాలు.
తెలుగు వారు అంటే అంత గొప్ప వాళ్ళు. ఇప్పుడు కేవలం కాంతారా సినిమాని బ్యాన్ చేయడము, దీనివల్ల తెలుగు భాష గురించి చాలా మంది ఓ ఉపయోగిపోతున్నారు. తెలుగు భాష అనేది ఎప్పటి నుంచో గొప్పది, ఇప్పుడు గొప్పది కాదు. ఈ సినిమా ఇలా బ్యాన్ అవుతుంది కదా, తెలుగు వాళ్ళు చూడకూడదని చెప్పేసి అన్నారు. ఇప్పుడు వచ్చిందా తెలుగు మీద ప్రేమ? తెలుగు మీద ప్రేమ ఎప్పటి నుంచో ఉండాలి మీకు. ఇప్పుడు కాదు, తెలుగు మీద ప్రేమ అంటే ఎప్పటి నుంచో ఉండాలి. జాబ్ పర్పస్ కోసమే మనం మిగతా భాషలు మాట్లాడొచ్చు. నార్మల్ అప్పుడు కూడా అలాంటి భాషలు మాట్లాడడం కరెక్ట్, తప్పు తప్పని అనట్లేదు, కానీ తెలుగు భాషలో మాట్లాడండి. తెలుగు భాష ప్రాముఖ్యతను పెంచండి. తెలుగు వాడిని నేను గర్విస్తున్నా, మీరు కూడా గర్వించండి. పంచకట్టులోన ప్రపంచాన మునగాడు, కండువలేంది గడపైన దాటిని వాడు, పంచపక్ష పరమాణాలు పల్లె మందుంచున గోంగూర పచ్చడి కోసం ఎదురు చూసేవాడు ఎవడయ్యా ఎవడంటే ఒక తెలుగువాడే. అంత సామాన్యుడిగా ఉంటాడు తెలుగువాడు. అలాంటి తెలుగు వాళ్ళకి అగౌరవపరచడం దురదృష్టకరం, ఇది పద్ధతి కాదు. ఓకే.